ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా ఐశ్వర్య రేఖ లేక అదృష్ట రేఖ గురించి చెప్పుకుంటూ వస్తున్నాము. ఆ వీడియోను పూర్తిగా చూస్తే మీకు అదృష్టం యొక్క పూర్తి వివరాలు తెలుస్తాయి. అదేవిధంగా @RamaGopal vlogs అనే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి, స్కిప్ చేయకుండా పూర్తిగా నా వీడియోలు కానీ చూస్తే మీకు యొక్క ఐశ్వర్యం యొక్క పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవచ్చని తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క ధనరేఖలో ధనరేఖ అనేటువంటిది ఈ మణిబంధ రేఖల నుంచి ఈ విధంగా శనిస్థానం అవుతుంది. ఏ రేఖలైనా పని ఈ పెద్ద రేఖలను కట్ చేస్తే కటింగ్లు కాదు, పెద్ద రేఖలను కట్ చేసుకుంటూ పోతే కటింగ్లు కాదు. అంటే మెయిన్ మూడు రేఖలు కట్ చేసుకుంటూ పోతే ధనరేఖ కటింగ్ అని అపోహపడద్దు. ఈ యొక్క ధనరేఖలో వడ్లగింజ రేఖ అనేటువంటిది ఇలా ఉంటుంది. ఈ ఇక్కడ ఎక్కడైనా వడ్లగింజ రేఖ కానీ ధనరేఖలో ఉన్న ఒక రేఖ రెండు చీలికలుగా చీలి ఈ విధంగా ఐశ్వర్య రేఖలు ధనరేఖ లేక అదృష్ట రేఖ లేక ధనరేఖలో ఈ విధంగా గుర్తులుంటే, అంటే వడ్లగింజ రేఖ ఉంటే వారికి ధన నష్టం కలుగుతుందని ఆ విషయంలో చెప్పవచ్చు. అదేవిధంగా హృదయ రేఖ నుండి ఒక రేఖ ధనరేఖ చేరిన, ఈ హృదయ రేఖ అనేది ఇలా ఉంది. ఈ హృదయ రేఖ నుండి ఒక రేఖ ధనరేఖ చేరిన చూడండి, ఇలా కానీ లేకపోతే ఇలా కానీ, అంటే ఈ హృదయ రేఖ లేదా ఆత్మరేఖ నుండి ఒక రేఖ ధనరేఖ ఎవరికైతే చేరుతుందో, ధనరేఖ పైకి పోక అచ్చటనే ఆగిన ధనరేఖతో చేరిన తర్వాత ఇలా చేరింది, ఇలా ఉండింది, ఇలా చేరింది చూడండి, ఇలా వచ్చి ఆగిపోయింది. ధనరేఖ హృదయ రేఖ నుంచి వచ్చి ఒక రేఖ ధనరేఖను చేరి అక్కడే ఆగిపోతే భార్యకు ప్రాణహాని అని చెప్పవచ్చు. భార్యకి ప్రాణహాని. ఈ విధంగా ధనరేఖలో ఈ విధంగా ఈ రేఖ నుండి ఒక రేఖ వచ్చి ధనరేఖను తాగి ఆగిపోతే భార్యకు ప్రాణహాని. అదేవిధంగా హృదయ రేఖలోని అవంతర రేఖ ఒకటే ఆత్మబంధువుల వియోగమును, అంటే ఈ యొక్క రేఖ హృదయ రేఖ నుంచి శని ధనరేఖను చేరినటువంటి రేఖ దాన్ని అవంతర రేఖని ఆత్మబంధువుల వియోగం నిరూపించినని, ఈ అవాంతర రేఖ ధనరేఖతో సంబంధం కలిగి ఉండును. ఈ అవాంతర రేఖ అనేటువంటిది దీన్ని అవాంతర రేఖ అంటారు. ధనరేఖతో సంబంధం కలిగి ఉండును. ఈ సమయంలో భార్యకు ప్రాణహాని చెప్పవచ్చు. ద్వితీయ స్థానము ధనరేఖ, అంటే ఈ రేఖ వచ్చి ఇలా చేరితే ప్రాణహాని అని, కట్ చేస్తే ధన నష్టం కూడా ఉంటుందని చెప్పవచ్చు. ఆ విధంగా ఉంటే ఆప్తుల యొక్క మరణమును చెప్పవచ్చు.
అదేవిధంగా ఎవరికైతే ఈ హృదయ రేఖ నుంచి ఒక రేఖ పోయి ధనరేఖను కట్ చేసినా లేక తాకిన ఆప్తుల యొక్క మరణం నిరూపించవచ్చు. ఇదే ఈ ఆప్త మరణ చిహ్నం అనేటువంటిది ప్రథమ స్థానము. ఆప్త అంటే ముందుగా ప్రమాదం ఎవరికంటే ఆప్తులకు ప్రమాదము. ప్రథమంగా ఈ విధంగా రేఖ వచ్చి చేస్తే ముందుగా ఆప్తులకు ప్రమాదము. అదేవిధంగా రెండోది ధనరేఖ అంటే ధన నష్టము. అదేవిధంగా హృదయ రేఖ యందు విపత్తులను గురించి తెలపవచ్చు. ఈ ఆత్మరేఖ అనేటువంటి దాన్ని బట్టి మనకి ఏ విపత్తు ఉంది, ఏ విధంగా ఉందనేది తెలపవచ్చు. హృదయరేఖను ప్రాణహాని గురించి చెప్పవచ్చు. అప్పుడు ఇక్కడ ఈ రేఖలను బట్టి ఈ ధనరేఖ వల్ల అంటే హృదయ రేఖ నుంచి వచ్చిన పాయ వల్ల ధనరేఖలో చేరిన దానివల్ల ప్రాణహాని అని చెప్పవచ్చు. ప్రారంభంలో ధనరేఖ తేలికగా వంకరగా ఉన్నా ఈ రేఖ అనేటువంటిది ప్రారంభంలో సన్నంగా ఉంటుంది, సన్నంగా ఉంటుంది. చూడండి, కనిపించినట్టు సన్నగా ఉంటే ప్రారంభంలో ధనరేఖ తేలికగా కనిపించినట్టుగా ఈ విధంగా వంకర టింకరగా ఉన్న యెడల రహస్యంగా పుట్టిన సంతానం ఆ వ్యక్తి అని చెప్పవచ్చు. ఆ విధంగా రేఖ ఉన్నవాళ్ళు ఈ విధంగా ధనరేఖ రావాలంటే వంకర టింకరగా ఉంటే రహస్యంగా పుట్టిన వాళ్ళు అంటే కొంతమంది టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా కావచ్చు, మరి కొంతమంది వివాహం కాకముందనే ప్రేమించుకొని ప్రెగ్నెన్సీ అయి ఉండొచ్చు, అంతేగాని అపార్థం చేసుకోవచ్చు, అంటే రహస్య సంతానం అంటారు దాన్ని. అదేవిధంగా ధనరేఖలో వడ్ల గింజ, గురుస్థానంలో నక్షత్రం ఉన్నాం. ఈ యొక్క ధనరేఖలో ఈ విధంగా చూడండి, ఈ విధంగా వడ్ల గింజ ఉండి గురుస్థానంలో నక్షత్రం, నక్షత్రం అంటే ఈ విధంగా ఉంటుంది. గురుస్థానంలో నక్షత్రం ఉన్న యెడల ఈ యొక్క స్థానం కూడా గురుస్థానం కూడా ఎత్తులో ఉచ్చస్థితిలో ఉన్నాం. గురుస్థానం ఉచ్చస్థితిలో ఉండి ఒక నక్షత్రం కలిగి ఉండి ఈ యొక్క ధనరేఖలో ఈ యొక్క ఈ విధంగా రేఖ వడ్లగింజ రేఖ ఉన్న యెడల అన్య స్త్రీ సంపర్కం పొందును, అన్య స్త్రీ సంపర్కము పొందును. అదేవిధంగా నక్షత్రం రవిస్థానంలో ఉన్న ఈ నక్షత్రం అనేటువంటిది రవిస్థానంలో ఉండిందనుకో, ఇలా ధనరేఖలు ఈ విధంగా ఉండే నక్షత్రం రవిస్థానంలో ఉన్న యెడల విద్యార్థిని ప్రేమించడం అంటే ఎక్కువ విద్యావంతురాల్ని ప్రేమించడం జరుగుతుంది. రవిస్థానంలో ఎవరికైతే నక్షత్రం గుర్తుంటుందో ఎక్కువ విద్యావంతులు అంటే చదువు ఎక్కువ ఉన్న స్త్రీని చదువు తక్కువ ఉన్న పురుషుడు ప్రేమించును. అదేవిధంగా హృదయరేఖలో దీపం ఉన్నా, ఈ హృదయరేఖలు ఇదే దీపం అంటే ఇట్లానే ఈ విధంగా ఈ హృదయరేఖలో దీపం ఇలా ఈ హృదయ రేఖలో దీపం కూడా ఉన్న ఎడల, ఈ విధంగా దీపం ఉన్న ఎడల ప్రేమ యందలి గంభీరతను, శిరోరేఖలో కూడా దీపం ఉన్నా, ఈ శిరోరేఖ అనేటువంటి చూడండి, ఇది శిరోరేఖ, ఇది అనుకోండి, శిరోరేఖ ఇలా వచ్చింది. ఇక్కడ కూడా ఒక దీపం ఉన్న ఎడల శిరోరేఖలో ఒక దీపము, దీపం అంటే ఎట్లా ఉంటుంది, శిరోరేఖలో ఒక దీపము, హృదయ రేఖలో ఒక దీపము, జీవిత రేఖలో ఒక దీపము, జీవిత రేఖ కూడా దీపం. జీవిత రేఖ అంటే ఆయుష్ రేఖలో ఒక దీపం ఉన్న ఎడల, జీవిత రేఖలో దీపం ఉంటే ఇది ఆరోగ్యం శిష్యము, ఆరోగ్యం బాగుండును. ఆరోగ్య నష్టము, జీవిత రేఖలో దీపం ఉన్న ఆరోగ్య నష్టము, శిరోరేఖలో దీపం ఉన్న తెలివి తక్కువ పనులు చేసి నష్టపోదురు. హృదయరేఖలో దీపం ఉన్న ప్రేమలో గంభీరత్వమును కానీ ప్రేమ ఫలించదు, కష్టము. అదేవిధంగా రవిరేఖలో దీపం ఉన్నా, ఇవన్నీ ఈ రవిరేఖ అనేటువంటి ఎలా ఉంటుంది, ఎలా ఉండొచ్చు, లేకపోతే కిందకి ఎలా ఉండొచ్చు. ఈ రవిరేఖలో ఎక్కడైనా ఒక దీపం ఉన్నా, ఇది సున్నాగా దీపం, దీపం అంటే పొట్ల గింజలాగా ఉంటుంది. ఈ రవిరేఖలో దీపం ఎవరికైనా ఉన్నాయా కీర్తికి నష్టం కలుగును, కీర్తి తన కీర్తిని తన పెట్టు పలుకుబడికి నష్టం కలుగును. శుక్రస్థానము ఆత్మీయులు, ఈ శుక్రస్థానం అనేటువంటిది ఈ బిట్టు, ఈ శుక్రస్థానం బిట్టు అనేటువంటిది ఆత్మీయుల గురించి, సోదరుల గురించి, మేనత్తల గురించి, పినతల్లి గురించి, పెద్దమ్మల గురించి తెలియజేయను. ఈ శుక్రస్థానం అనేది ఆత్మీయులు, సోదరులు, మేనత్తలు, పినతల్లి, పెద్దమ్మల గురించి తెలిపేది శుక్రస్థానము. ఈ చంద్రస్థానం అనేది ఇది శుక్ర, ఇది చంద్ర. ఈ చంద్రస్థానం అనేది భారీ స్థానము, ఈ చంద్రస్థానము భారీ స్థానము. ఇది కుటుంబ సోదరి సోదరిమణుల స్థానము, చిన్నమ్మ పెద్దమ్మల స్థానము. అదేవిధంగా శుక్రస్థానము చంద్రస్థానములకు ధనరేఖలోనికి చంద్రస్థానంలో పుట్టిన వేరొక రేఖ పోయిన ఎలా పోయి కలిసిన ఈ విధంగా శుక్రస్థానము చంద్రస్థానములకు అంటే ధనరేఖ ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఇక్కడ పుట్టినటువంటి రేఖ చంద్రస్థానంలోకి ఒక రేఖ పోయినా, చంద్రస్థానంలోకి ఒక రేఖ పోయి, అదేవిధంగా శుక్రస్థానంలో కూడా ఒక రేఖ పోయినా, ఆ విధంగా చూడండి. ఈ విధంగా ధనరేఖలో పుట్టిన రేఖ శుక్రస్థానానికి ఒక రేఖ, చంద్రస్థానానికి ఒక రేఖ, అది ఎక్కడైనా పోవచ్చు, మధ్యలో ఎట్లయినా పోవచ్చు, ఎట్లయినా పోవచ్చు, ఎక్కడ పుట్టినా పోవచ్చు. చంద్రస్థానంలో పుట్టిన వేరొక రేఖ ఈ విధంగా లేదా ఇక్కడ పుట్టి ఇలా కలిసిపోయినా, ఇట్లా పుట్టి ఇలా కలిసిపోయినా, అంటే కట్ చేయకూడదు. కట్ చేయకుండా ఇలా కలిసిపోయిన వల్ల ఆ రేఖ కలిసిపోయిన కాలానికి వివాహం జరుగును. ఈ రేఖ ఇదో ఈ విధంగా పోయి ఈ వయసు ఎంతైతే ఉంటుందో ఈ కలిసిన రేఖ వయసు వివాహ వయసు. అంటే వివాహ వయసు ఈ చంద్రస్థానం నుంచి పోయిన రేఖ ధనరేఖను కలిసిన చోట ఆ వయసును వివాహ వయసు. ఇక్కడి నుంచి లెక్కేసుకోవాలి. ఇక్కడి నుంచి లెక్కేసుకుంటే మొత్తం 80 సంవత్సరాలు లెక్కేసుకుందాం. 80 సంవత్సరాలకు లెక్కేసుకుంటే దాన్ని 8 భాగాలకు 10 10 10 అని చెప్పేసి భాగాలకు చేసుకుని, లేకపోతే 5 5 స్థానాలకు దారం పెట్టుకుని చూసుకుంటే మనకి వివాహ వయసు అర్థమవుతుంది. అదేవిధంగా 2-3 రేఖలు చంద్రస్థానంలో పుట్టి అప్పుడప్పుడు ధనరేఖతో కానీ ధనరేఖతో కలిసిపోయిన సో ఈ విధంగా ధనరేఖ ఉంది. ఈ విధంగా చంద్రస్థానంలో పుట్టిన రేఖలు 2-3 రేఖలు ఇలా కలిసిపోయిన వల్ల ధనరేఖలు 2 కానీ 3 కానీ రేఖలు కలిసి ధనరేఖతో కలిసిపోయిన యెడల, అంటే ఐశ్వర్య రేఖతో కలిసిపోయిన యెడల అట్టి వయసులలో 2-3 వివాహాలు జరుగును. ఈ విధంగా పుట్టి ఈ ధనరేఖను కలిసిన చోట 2-3 వివాహాలు జరుగును. 2-3 వివాహాలు, ఎన్ని రేఖలు కలిస్తే అన్ని వివాహాలు కానీ, లేదా ఈ విషయం స్త్రీల హస్తంలో చూసి చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా పురుషుని హస్తంలో ఉన్నప్పుడు స్త్రీ హస్తం కూడా చూసుకోవాలి. అంటే ఈ యొక్క పురుషుడికి 2 3 వివాహాలు ఉన్నాయని అనుకున్నప్పుడు మొదటి భార్య రేఖలు కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ విషయం మన భారతదేశంలో స్త్రీల హస్తంలో కూడా చూసి చెప్పుకోవాలి. కొంతమందికి భార్య పక్షం కానీ స్త్రీ వల్ల కానీ ధనప్రాప్తి కలుగునని చెప్పవచ్చు. ఈ విధంగా రేఖలు ఉంటే స్త్రీ ద్వారా కానీ లేదా భార్య ద్వారా కానీ ధనలాభము, ధనప్రాప్తి కలుగునని చెప్పవచ్చు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.